నమస్తే, మీరు చూస్తున్న తెలంగాణ నైన్టీన్ టీవీ. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలంలో ఉప్లూరు గ్రామంలో ముప్పై మూడు బై లెవెన్ కేవీ విద్యుత్ ఉపకేంద్రంలో AE అన్నయ్య ఆధ్వర్యంలో నూతన పవర్ ఎయిట్ ఎంఈఏ ట్రాన్స్ఫారంని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా AE మాట్లాడుతూ రైతులకు ఇటు గ్రామ ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది, కరెంటు వల్ల ఎలాంటి ఇబ్బందులు రావని తెలిపారు. ఈ కార్యక్రమంలో లైన్ ఇన్స్పెక్టర్లు, అసిస్టెంట్ లైన్మెన్లు, ఆపరేటర్లు పాల్గొన్నారు.
జిల్లా నందు నిజామాబాద్ జిల్లా మరియు కమ్మర్పల్లి మండలం కమ్మర్పల్లి సెక్షన్ ప్లస్ మా ఉప్లూరు సబ్స్టేషన్ గ్రామం నందు నూతనంగా thirty three by eleven K substation already establish చేసింది చాలా రోజుల నుండి.
చూస్తున్న తెలంగాణ నైన్టీన్ టీవీ.
ఇక్కడ రైతులకు ఇబ్బంది కాకుండా మా ఫైవ్ ఎంఏ నుండి ఎయిట్ ఎంఏ శాంక్షన్ కోసము మా మా గౌరవనీయులైన సిఎండి గారు, మరి ఎస్సీ గారు, మా డి గారు, ఏడి గారు అందరూ సహకారంతో ఈరోజు ఫైవ్ ఎం నుండి ఎయిట్ ఎంఏ మార్చడానికి వాళ్ళకి వినతి వినతిగా వాళ్ళకి ఎస్టిమేషన్ ఇచ్చి పంపించాం. వాళ్ళ సహకారంతో ఫైవ్ ఎం నుండి ఎయిట్ ఎంఏకి వాళ్ళు శాంక్షన్ చేసి మాకు నూతనంగా ఒక కొత్త ఎయిట్ ఎంఏ ట్రాన్స్ఫార్మరు, మాకు పీటీఆర్ ట్రాన్స్ఫార్మరు మాకు ఇవ్వడం జరిగింది. ఈ ఎయిట్ ఎంఏ ట్రాన్స్ఫార్మర్ మేము బిగించడం వల్ల ఇక్కడ ఉన్న ఉప్లూరు గ్రామ రైతులకు, ప్రజలకు అందరికీ చాలా లాభాలు, చాలా కష్టాలు అనేది చాలా తగ్గిపోతుంటాయి. సప్లై అనేది ఓవర్లోడ్ నుండి లో వోల్టేజ్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. ఇక్కడ నల్లూరు ఫీడరు ప్లస్ తాళపంపు ఫీడర్ నందు ఫైవ్ ఎంఏ ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో దాని మీద two thirty five two forty amps load ఆల్రెడీగా ఉంది. ఇంకా రాబోయే రోజులలో లోడ్ పెరుగుతాయనే ఉద్దేశంతో మా పై ఆఫీసర్లకు విన్నవించినందుకు వాళ్ళు వాళ్ళ సహకారంతో ఫైవ్ ఎంఐ నుండి ఎయిట్ ఎంఏ మాకు వాళ్ళు శాంక్షన్ చేసి ఈరోజు ఇచ్చారు. ఈ eight M A minimum four hundred amps వరకు లోడ్ వేసుకోగలుగుతాము. రాబోయే రోజులలో ప్రజల ఈ ఉట్లూరు రైతుల కష్టాలు మరియు గ్రామ ప్రజలకు టౌను ఇవన్నీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీరు మీ సహ మీ దీనికి సహకరించిన మా స్టాఫ్ సబ్ ఇంజనీర్ అహ్మద్ గారు, మరి ఎస్ఎల్ఏ నాగభూషణం గారు, మా ఇన్స్పెక్టర్ రాజేశ్వర్ గారు, మా ఏఎల్ఎం శ్రీకాంత్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈరోజు మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. అట్లాగనే మేము ఇక్కడ సబ్స్టేషన్లో ఏబీ స్విచ్లు కూడా ప్రాబ్లం ఉండి అన్ని బైండింగ్ ఉండి మా ఈ డిఆర్ సహకారంతో ఎస్టిమేషన్ ఇమీడియట్ వేసుకోబ్బా నేను ఇప్పిస్తానని చెప్పారు. ఎస్టిమేషన్ వేసాము. ఈరోజు అన్ని ఏబీ స్విచ్లు కూడా eight hundred by one amp నాలుగు తెచ్చుకున్నాము, four hundred by one amp ఎనిమిది తెచ్చుకున్నాము. అవి కూడా రిప్లేస్ అయితే ఇక్కడ బైండింగ్ ఏముండదు. అదనంగా ప్రతి ఒక్కరికి అన్ఇంటరప్టెడ్ సప్లై ఇవ్వగలుగుతాము. మాకు ఇక్కడ సహకరించిన అందరికీ, ప్రజలకు మరియు అందరికీ మా మా విలేజ్ కమిటీ వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ వాళ్ళకు నమస్కారం చెప్తున్నాను.
గ్రామ కమిటీకి దీనికోసం బాగా ఎక్కువ శ్రమించి AE సార్ గారు ఫైవ్ ఎంఏఆర్ నుంచి ఎయిట్ ఎంఏఆర్ తీసుకొని రావడం జరిగింది. చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను మా AE సార్ అన్నయ్య సార్ గారికి.
ఎస్ఎస్ ఆర్టిజన్గా చేస్తున్నాను గత పది ఇరవై సంవత్సరాల నుంచి. ఈ ఫైవ్ ఎంఎం నుంచి ఎయిట్ ఎంఎం వరకు మార్చడానికి మా ఏఈ సార్ కృషి వినలేనిది సార్. పై పై ఆఫీసర్లకు చాలా విన్నవించుకొని మాకు ఈ అతి తక్కువ కాలంలో ఈ ఫైవ్ ఫైవ్ ఎంఎం నుంచి ఎయిట్ ఎంఎంకు మార్చడానికి బాగా కష్టపడ్డారు. ఏఈ గారికి మా గ్రామ ప్రజల నుంచి, మా యొక్క ఆర్టిజన్ తరపు నుంచి, మా లైన్మెన్ గారి నుంచి బాగా రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.